Hello everyone, welcome to my channel. ఇవాళ నేను కాకరకాయ పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. మామిడికాయ లేదా చింతపండు రసం వేసుకోవచ్చు. నేను మామిడికాయ ఉప్పలు, కాకరకాయ ఉప్పలు బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసి, పోపు వేసి, దాని తర్వాత ఆ బాయిల్ చేసిన ముక్కలు అన్నీ దీంట్లో వేసి బాగా ఉడకనివ్వాలి. తర్వాత 2 స్పూన్స్ కారం, 2 స్పూన్స్ ఉప్పు, కొంచెం పసుపు, 2 స్పూన్స్ బెల్లం వేసుకోవాలి. దీనికి బెల్లం కొద్దిగా ఎక్కువనే పడుతుంది, అప్పుడే పులుసు అనేది మంచిగా టేస్ట్. తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో 2 స్పూన్స్ శనగపిండి వేసి బాగా ఉండలు లేకుండా కలపాలి. ఈ శనగపిండి నీళ్ళగా కలుపుకున్నాం కదండి, అది బాయిల్ అవుతున్న కాకరకాయ పులుసులో వేసి బాగా మిక్స్ చేయాలి. తర్వాత కొంచెం ఎక్కువగానే వాటర్ పడుతుంది దీనికి, ఎందుకంటే కొంచెం చల్లగా అయిన తర్వాత ఇది గట్టిగా అవుతుంది. శనగపిండి వేసాం కదా, అందుకు. ఇలా బబుల్స్ వచ్చే వరకు మరగనివ్వాలి. కాకరకాయ పులుసు ready. Thank you for watching my channel. Like and subscribe.